కర్రతో కొట్టడానికి లేదు, కొరడతో మాత్రమే, చర్ణకంతో మాత్రమే. రాక్షస పెట్టినా కొత్తగా తోలుతుంది జత అట్లయితే. ఇప్పుడు కొరడాలు లేవు, పరిగెత్తడానికి మనుషులు లేరు. ఓకే
ఇరవాడి విరూపాక్షి గారు, పెద్దహరివనం గ్రామం. బాబు చేయి టచ్ చేయదమ్మా,
కమిటీ వాళ్ళు ఎవరు బండి వెనక్కి వెళ్ళలేదు.
రైట్ సైడ్ అన్నా నువ్వు చేయి టచ్ చేయొద్దు, కర్ర బయటనే విప్పాలి.
కర్ర కర్ర చూసుకోవాలా, గిరన్న నువ్వు చూసుకోవాలా పద్ధతులు. గిరిగారు ఓర్ని అవ్వ,
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని విరూపాక్షి గారి ఎడ్ల జత ఇరవై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
మొదటి స్థానానికి మూడు సెకండ్లు ముందే ఉంది మిత్రమా.
బాబు పగ్గంతో కొట్టదబ్బా, పగ్గంతో కొట్టరాదు, చిన్న కోళ్ళను తీసుకోవాలి.
ఓపా
రావాలి. చాలా ఆరవ జత శ్రీ శ్రీ నడుమలయ్య స్వామి ఆశీస్సులతో
నాకు కావాలి నాది నీళ్ళు పోనా
బిఎస్ చాకలి దస్తగిరి కుమార్ చాకలి నల్ల మండలంలో
నీకు తీసుకొస్తా నేనే.
కాంపిటీషన్ జతలు వెనక ఉన్న జతలన్నీ కూడా.
ఆపోజిట్.
తదుపరి జత డిఎస్ బుల్స్ అధినేత గుడికల్ చాకలి నల్లయ్య గారు, దయచేసి మీ జత అడ్వాన్స్ ఉండాల్సిన కోరుతున్నాం.
బాబు కర్రతో వదమ్మా విరూపాక్షి గారు, చిన్న కర్రతో వదలద్దు,
పోనా జరగనా.
పెద్ద మనిషి కోతిస్తే
అది కూడా ఊడిపోతుంది కొంచెం ఉంటే.
ఏమంటావు వీరన్నా? తోలుతావా నువ్వు ఒకసారి? లేకుంటే షేకప్ నెక్కి మదర్ షేకప్. తదుపరి జత నల్లయ్య గారు మీరు సిద్ధంగా ఉండాలా?
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత రెండవ రౌండ్లో నలభై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నారు. బాబు చేయి టచ్ చేయద్దమ్మా. ఏ కర్ర పక్కన తీసాను బాబు.
గిరన్న ఉన్నావా వెనకాల? చూసుకో నాయన.
ఈయన పక్కంతో కొడుతున్నాడు, పక్కంతో
ఒరే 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 కొట్టాలా? ముప్పై ఒక్క వేల కట్ట వీరపక్షి గారు.
వీళ్ళకే ఫస్ట్.
కొడితే మనమే కొట్టాలి, ఏ రోజు ఛాన్స్ లేదు. నల్లయ్య గారు మీరు అడ్వాన్స్ గా ఉండాలండి. అరే
బసవా అన్నా చేయి టచ్ చేయదు నన్ను గిరి, చేయి టచ్ చేయదు.
బాబు శేఖర్ కనిపిస్తున్నారు, ఎక్కడ ఉన్నారు?
ట్రాక్టర్ దగ్గర పోయినాడు.
ఏ ట్రాక్టర్తో గుర్తిస్తాడా?
రావాలి నల్లయ్య గారు, సిద్ధంగా రావాలి మీరు.
ఓకే, thank you. Shekhappa గారికి ఇప్పుడే కన్సోల్ బహుమతి ఇచ్చారు. కనీసం ఐదు అడుగులైన ట్రాక్టర్ లాగితే పదహైదు వందల రూపాయలు ప్రకటించారు ఈరన్న గారు. దయచేసి లాస్ట్ మీరే మొక్క అక్కడ మొక్కతో
మధ్యలో తీసుకుని వస్తామా? దీంట్లో వేసుకుని వస్తామా?
వద్దు.
ఏ మళ్ళీ మధ్య
అన్న నల్లయ్య గారు దయచేసి మీరు అడ్వాన్స్ గా ఉండాలండి.
సెల్లుకి కావాలి, నిల్లవే సెల్లుకి కావాలా?
సెల్లుకే ఏంటికి ఏలే
హీట్ అయితే సెల్ లేకుండా నా నాకు తాగి కాదు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి మూడవ రౌండ్లో ఒక నిమిషం ఇరవై సెకండ్లు వెనుకబడి ఉన్నారు. డ్రాలో ఆరవ జతగా శ్రీ శ్రీ నలువరాయ స్వామి ఆశీస్సులతో డిఎస్ చాకలి దస్తగిరి కుమారుడు నల్లయ్య గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారు సిద్ధంగా రావాలి.
హెవీ కాంపిటీషన్ జత బండకైనా బండికైనా సిద్ధమంటూ తదుపరి జతలు రాబోతున్నాయి. హెవీ కాంపిటీషన్ జతలు దయచేసి మన కమిటీ వాళ్ళందరూ సహకరించాలా? కొట్టాలా వీరపక్షి గారు?
బాబు కర్ర తీసుకున్నారు కదా,
గిరణ్ ఎక్కడున్నావు అబ్బా నాయన? మంచి కుర్రోడు ఎక్కాడు రథసారథిగా. కమిటీ వాళ్ళ లేకుంటే డ్రైవర్లు అందరూ ఉండేవాడంతా. వీరపక్షి గారు కనీసం ముప్పై వేల ఒక్క రూపాయి కట్టమని మిస్ అయింది.
చేయి టచ్ చేయదు రూపాక్షి గారు.
ఇరవై వేల కట్టాన కూడా గట్టిగా కొట్టు.
నువ్వు వింటూనే శివ బాబా కర్ర తవడవద్దు విరూపాక్షి గారు. నువ్వు చూడమ్మా, ఆయన కమిటీ అనే మూక తిరుగుతాడు ఆయన. మరి మన బంధువా?
లేదు, మధ్య దాకా ఇంకా దిగలేదు.
బంధువులు ఉన్నట్టున్నారంతా.
తదుపరి జత వారు దయచేసి హెవీ కాంపిటీషన్ జత నల్లయ్య గారు దయచేసి మీ జతను అడ్వాన్స్ గా ఉండాల్సిందిగా.
ఏ బాబు తోక పట్టదమ్మా నువ్వు. బాబు విరూపాక్షి గారు తోక పట్టద్దు ఇంకోట్లా. నాలుగవ రౌండ్ ఈ రౌండ్. దిగు బాబు, కింద దిగు ఒకరు. మళ్ళా తిప్పి కట్టాల ఎట్లయితుంది పట్ల రాష్ట్రం ఇది అంతరాష్ట్ర స్థాయి గిరిక పోటీలు, నీ ఇష్టం వచ్చినట్టంటే కాదు.
చరిత్ర తిరిగి రాసినటువంటి ఘనత మన పెద్ద హరవడందే.
దేనికప్పా శివ
కనపడుతుందా?
ఏం కనపడుతుందో? తిప్పిలు కట్టినారని తెలియదు మరి ఏం చేస్తావు? అది ఇదిగో సామెత ఉంది, చెప్పకూడదు అది.
ఏదో పెద్ద మున్నవాడు చెప్పు ఒకసారి వింటాం. తదుపరి జత వారు దయచేసి నల్లయ్య గారు మీరు అడ్వాన్స్ గా ఉండాలా. హెవీ కాంపిటీషన్ జతనండి. మొన్ననే బండ పందెంలో పోటీ పడితే రెండో స్థానాన్ని కైవసం చేసుకుంది. ఇప్పుడు వచ్చేటువంటి జత మరి చూడాలి.
ముందు కర్ర చూడు బాబు, ముందు కర్ర చూసుకో.
మా ఇష్టం ఎట్లా పోతుంది, నువ్వే చెప్పు.
కర్ర పోతే నువ్వు వాటి పాతాల మళ్ళా శివ.
పాతుకుంటాం కమిటీలు ముప్పై మంది అన్న.
రావాలి బాబు, డ్రాలో నల్లయ్య గారు జత సిద్ధపరచుకొని రావాలి.
హెవీ కాంపిటీషన్ జత అండి. తదుపరి జత రాబోతున్నది.
తిక్కోలు పుచ్చోలు జత సిద్ధంగా రావాలి.
రాలో ఆరో జత అయినటువంటి శ్రీ శ్రీ నడువులయ్య స్వామి ఆశీస్సులతో గుడెక్కల్ దస్తగిరి కుమారుడు నల్లయ్య గారు, కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం
సమయం మూడు నిమిషములు మాత్రమే.
గుడెక్కల్ గ్రామం.
మూడే మూడు నిమిషములు వెళ్ళే రౌండ్ నాలుగవ రౌండ్.
గారు ఓకే, మీరు వచ్చేయాల. వీరేశన్న పట్టుకొచ్చేసి నాయుడు గారు ఉన్నారా?
రావాలి బాబు. డ్రాలో ఆరవ జత శ్రీ శ్రీ నరవలయ స్వామి ఆశీస్సులతో డిఎస్ చాకలి దస్తగిరి కుమారుడు చాకలి నల్లయ్య గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారు సిద్ధంగా రావాలి. హెవీ కాంపిటీషన్ జత, ఆ జత కూడా పోయింది సార్. ఇంకేముంది బాబు, పైకి అది మా కర్ర తీసేస్తున్నాను. సమయం రెండు నిమిషములు మాత్రమే బాబు. విరూపాక్షి గారు, సమయం రెండు నిమిషములు మాత్రమే. ఇంకా నాలుగవ రౌండ్ వెళ్ళలేదు మీరు. అన్న కర్ర మాత్రం అక్కడ
నల్లయ్య గారు మీరు ఇక లైన్ ఉండాల్సిందిగా కోరుచున్నాం.
బాబు రావాలి చాకలి నల్లయ్య గారు.
జస్ట్ మిస్.
ఏందో
పందెం మాదే ఫస్ట్ బహుమతి. ఏమంటే బయట వాళ్ళు వచ్చారు కానీ ఇచ్చేసినాం అంతే. దయచేసి
బాబు చాకలి నల్లయ్య గారు, కమిటీ వారు సహకరించాలి. మీరు జత రావాలి.
మీకు సమయం ఒక్క నిమిషం మాత్రమే, ఒకే ఒక్క నిమిషం అయిపోయిందప్ప. మళ్ళీ తిప్పి కడతావా? రావాలి చాకలి నల్లయ్య గారు, జతలు సిద్ధంగా రావాలి మీరు. హెవీ కాంపిటీషన్ జత, తిక్కోడు పిచ్చోడు జత సిద్ధంగా రావాలి. బండి లేపండి బాబు.
టేప్ అన్నగారు రావాలి మీరు, నల్లయ్య గారు వెయిటింగ్ మీకోసం.
ఎద్దులకి.